హలో అందరికీ, నేను ఈ మధ్యలో ఆ, kakinada వెళ్ళాను ఎగ్జామ్ ఉంటే రాయడానికి. ఎగ్జామ్ అటెంప్ట్ చేసుకుని మేము రిటర్న్ అయ్యేసరికి లేట్ అయిందనమాట. ఈవినింగ్ అయిపోయింది. సో అందుకని స్వీట్స్ తీసుకుందామని వెళ్ళాము. kakinada కాజా కానీ అండ్ పూతరేకులు దొరుకుతాయని వెళ్ళాం. సో అక్కడ వెళ్ళేసరికి బయట వైపునే వాళ్ళు బొబ్బట్లు చేస్తున్నారు. అప్పటికప్పుడే ఫ్రెష్గా చేస్తున్నారనమాట. మీరు చూస్తున్నారు కదా, వెంటనే కాల్చి ఇస్తున్నారు. వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు అక్కడ తినాలి అనుకున్న వాళ్ళు తింటున్నారు, లేదా పార్సిల్ అనుకున్న వాళ్ళు పార్సిల్ కూడా తీసుకొని వెళ్తున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. తర్వాత మేము లోపలికి వెళ్ళేసరికి స్వీట్ షాప్లో మొత్తం అక్కడ మేము తీసుకున్న షాప్లో ఓన్లీ పూతరేకులు మాత్రమే ఉన్నాయి. పూతరేకులు కూడా చాలా వెరైటీస్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ పంచదార వేసి డ్రై ఫ్రూట్ బెల్లంతో చేసినవి అండ్ రకరకాల షేప్స్లో వాళ్ళు ఫోల్డ్ చేసి పెట్టారనమాట. సో నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీకు కావాలి అనుకుంటే ఆ షాప్ అడ్రస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, లేదా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. కావాలంటే మీరు కాల్ చేసుకొని వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు పార్సిల్ కూడా పంపిస్తారని పంపిస్తారనుకుంటా, డెలివరీ చేస్తారేమో నేను అడగలేదు. కానీ ఒకవేళ కావాలి అనుకుంటే ఆ షాప్కి కాల్ చేయండి, నెంబర్ అవైలబుల్గా ఉంటే ఇస్తాను. తర్వాత మేము తీసుకున్నాం. అండ్ నేను నేను అక్కడ ఇంకెవరికైనా కావాలి అని అని ఫోన్ చేస్తే చెప్తే తీసుకున్నాను అనమాట వాళ్ళకు కూడా. అండ్ అట్లా మేము తీసుకొని మనీ కూడా పేమెంట్ అయిపోయింది. అండ్ రిటర్న్ వచ్చిన తర్వాత మేము ఒక పా ఒక బాక్స్కి మేము పేమెంట్ చేయలేదు, బొబ్బట్లు తీసుకున్నాం, బొబ్బట్లకి మేము పేమెంట్ చేయలేదు. సో మళ్ళీ వెళ్ళి మర్చిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ చేసి వచ్చినప్పుడు అక్కడ షాప్ ఓనర్ అన్నారనమాట, మీరు మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ పేమెంట్ చేశారు కదండి అని ఫ్రీగా బొబ్బట్టు తీసుకండి అని చెప్పి బొబ్బట్టు ఇచ్చారనమాట. సో అది నేను తిన్నాను, చాలా బాగుంది. అప్పటికప్పుడు చేసి ఇచ్చారు కదా, చాలా టేస్టీగా అనిపించింది. ఇదే అనమాట షాపు, kakinadaలో కొవ్వాడ అనే ప్లేస్లో ఉందన్నమాట ఆ షాప్. ఎవరైనా కావాలంటే.